ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. భక్తి చాదస్తం కాదు, ఆరోగ్యవంతమైన భయం. నేను ధర్మాన్ని పట్టుకున్నాను, ధర్మం నన్ను కాపాడుతుంది. ఇదే ఆరోగ్యవంతమైన భయం, ధైర్యం. భక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ శాంతి భద్రతలు ఉంటాయి. ధర్మం పట్టుకున్నవాడు ఆ ధర్మం నన్ను కాపాడుతుందనే ధైర్యంతో ఉంటాడు. భక్తిని నమ్ముకున్న వాళ్ళు సాధ్యమైనంత వరకు ఎవరికీ అపకారం చేయరు. వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ శాంతి భద్రతలు ఉంటాయి. భక్తి ఉన్న చోట శాంతి భద్రత ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.